అందరికీ నమస్కారం. Village life Naturalకి స్వాగతం. ఇక్కడ మనం చూస్తున్న తోట వచ్చేసి పపాయ అన్నమాట. సో ఆల్మోస్ట్ 2 years వయసున్న చెట్లు ఇవి. సో ఆల్మోస్ట్ బాగా కాసినాయి. 2 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇప్పుడైతే వస్తున్నాం అనమాట. సో ఇనీషియల్గా క్రాపింగ్ అయితే స్టార్ట్ అయ్యే సూచనలు అయితే కనిపిస్తున్నాయి. ఇక్కడ చూస్తే కాయల సైజ్ చూడండి, కలర్ రెడ్ కలర్కి ఇప్పుడైతే కన్వర్ట్ అవుతుంది. అండ్ యావరేజ్గా చూడండి, ఇవి మొత్తం రౌండ్ షేప్ ఉన్న కాయలు అన్నమాట. ఇవి హైబ్రిడ్ వెరైటీ, కెమికల్ ఫార్మింగ్ విధానంలో పండిస్తున్నారు. సో గమనిస్తే కనీసం ఇవి కేజీన్నర నుంచి 2 కేజీల వెయిట్ అయితే ఉంది. కొన్ని అయితే ఇంకా ఓవర్ సైజ్ ఉన్నాయి. ఇక్కడ మీరు గమనిస్తే రెడ్ కలర్ లైట్స్ అయితే, I mean spots అయితే వస్తున్నాయి. అంటే ఇంకో 5-6 డేస్లో వీటిని కట్ చేసేసి వ్రాప్ చేసేసి పెట్టేయాలన్నమాట. సో కామన్గా మన హైదరాబాద్కి దగ్గరలో ఉన్న వాళ్ళు తక్కువ మొత్తంలో, అంటే ఆల్మోస్ట్ ఒక 5-6 ఎకర్స్లో పండించే వాళ్ళు మాత్రం నార్మల్గా చెట్టు మీదనే మాగేంత వరకు ఉంచుకుంటారు. నార్మల్గా ఎక్కువ మంది వేరే ఎక్కువ మొత్తంలో ఒక 10 ఎకరాలు, 15, 20 ఎకరాలు ఈ విధంగా హెవీ క్రాపింగ్ నుంచి కమర్షియల్గా పండించే వాళ్ళు మాత్రం కొద్దిగా కాయ పూర్తిగా మాగని స్టేజ్లో ఉన్నప్పుడే వాటిని పచ్చిగున్నప్పుడే కట్ చేసి మొత్తం వాటి యొక్క ఏదైతే ఇందులో ఉన్న పాలు ఏవైతే ఉంటుందో పాలు మొత్తం తీసేసి దాని తర్వాత మొత్తం పేపర్ తోటి వ్రాప్ చేసేసి ఒక 4-5 రోజులు స్టోరేజ్ ఉంచి దాని తర్వాత డైరెక్ట్గా అమ్మడానికి తీసుకెళ్తారు. అప్పట్లో అవి మాగడానికి వచ్చేస్తాయి అనమాట. కాకపోతే అందులో మనం డిఫరెన్స్ కనిపెట్టవచ్చు, టేస్ట్ మాత్రం తేడా ఉంటుంది, సైజ్ కూడా మనం తేడా గమనించవచ్చు. అవి కార్బైడ్ విధానంలో పండించవచ్చు. కాకపోతే ఇక్కడ మనం గమనిస్తుంది మాత్రం డైరెక్ట్గా చెట్టు మీదనే క్రాపింగ్ వచ్చేస్తాయి, దాంతోపాటు మాగిపోతాయి అన్నమాట. సో దాని తర్వాత వాళ్ళు కట్ చేసి డైరెక్ట్గా ఆన్ the day, అంటే మనం కట్ చేసిన అదే రోజు అమ్మడానికి అయితే తీసుకెళ్తారు. మనకు దగ్గరలో కడతాల దగ్గర టోల్ ప్లాజా ఉంటుంది. టోల్ ప్లాజా దగ్గర అయితే వీటికి అమ్మడానికి వాళ్ళ షాప్ అయితే ఉంది. సో ఇక్కడైతే మొత్తం పండిస్తుంది 3, 3.5 నుంచి 4 ఎకరాల్లో పండిస్తున్నారు. కనీసం ఒక 2000 నుంచి 3000 మొక్కలు అయితే ఇక్కడ ఉన్నాయి. అండ్ అన్నీ కూడా పెద్ద సైజు ఉన్న కాయలు, పెద్ద పెద్ద కాయలు. అండ్ ఇప్పుడైతే క్రాపింగ్ వస్తున్నాయి. ఒకసారి ఏ విధంగా ఉన్నాయో కాయలు, వాటి కలరింగ్ ఏ విధంగా ఉందో మొత్తం క్లియర్గా ఒక బ్రీఫ్గా చూసేద్దాం. ఒకసారి చూసేయండి. సో ఒకసారి ఈ చెట్టును గమనించండి. కట్ చేయకు, కట్ చేయకు. కనీసం ఈ కాయ సైజు బట్టిని చూస్తే ఒక 3 కేజీలు అయితే ఈజీగా ఉంటుంది. చాలా పెద్ద సైజు కాయ ఇది. అండ్ ఇక్కడ కొన్ని అయితే బాగున్నాయి. ఇది పెద్ద సైజు ఉంది ఇంకా. అండ్ మినిమం యావరేజ్ ఇవి కేజీ పైనే ఉన్నాయన్నమాట. సో తక్కువ అయితే లేవు, చాలా పెద్ద సైజు ఉన్న కాయలు. అండ్ ఇవి డిఫరెంట్ హైబ్రిడ్, కొన్ని అయితే పొడుగు ఉంటాయి, కొన్ని అయితే రౌండ్ ఉంటాయి, కొన్ని అయితే చిన్నగా ఉంటాయి అన్నమాట. సో యావరేజ్గా ఈ 3-4 వెరైటీలు అయితే మార్కెట్లలో మనం ఎక్కువగా చూస్తూ ఉంటాం. అండ్ ఒక్కొక్క సైజుని పట్టించి వాటి యొక్క ప్రైస్, దాంతోపాటు టేస్ట్ కూడా డిఫరెంట్ ఉంటుంది అనమాట. సో ఇవి ఫ్యామిలీ మొత్తానికి సరిపోవడానికి ఎక్కువ మొత్తంలో మనకు కావాలంటే ఈ విధంగా తీసుకోవడానికి ట్రై చేస్తూ ఉంటాం. ఇవి 2-3 ఇయర్స్, దాదాపు 2.5 ఇయర్స్ అవుతుంది కాబట్టి ఇప్పుడు చెట్లు బాగా పెరిగినాయి. అండ్ కాత కూడా పర్లేదు, బాగానే కాస్తున్నాయి. గమనిస్తే ఒక చెట్టు కనీసం 20-25 కాయలు అయితే కాస్తున్నాయి. కొన్ని చెట్లకు ఒకటి రెండు, ఒకటి రెండు ఉన్నాయి. అంటే అవి సమయాన్ని బట్టించి అవి పెరుగుతున్నాయి అన్నమాట. అండ్ మనం ఇంకో విషయం గమనించాల్సింది అంటే ఇక్కడ వీడ్ కంట్రోల్ మాత్రం ఎక్కడైతే బెడ్డింగ్ చేసిర్రో, బెడ్డింగ్ చేసిన దగ్గర ఈ బ్లాక్ కవర్ షీట్ ఏదైతే ఉందో ప్లాస్టిక్ షీట్ వేసేసి ఆ విధంగా కవర్ చేసేసారు అనమాట. సో దాని మీద నుంచే వీటికి మొత్తం పూర్తి స్థాయిలో నీళ్లు అందించడానికి అటువంటి డ్రిప్పర్లు అయితే ఏర్పాటు చేసుకోరనమాట. సో అందుకే వీడ్ కంట్రోల్ చేయాలంటే తప్పకుండా ఇలాంటి మల్చింగ్ షీట్స్ ఒకటి వేసుకుంటే దాని దగ్గరలో ఉన్న ఏవైతే ఉంటాయో అవి మొత్తం పెరగకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది. అండ్ మధ్యలో మాత్రం ఈ విధంగా బాగా పెరిగింది. సో వీటికి రోటావేటర్ కానీ ఇంకేమైనా ట్రాక్టర్ కానీ దున్నించేస్తే నార్మల్గా అయిపోతాయి, లేకుంటే కూలోళ్ళతోటి కట్ చేయించేస్తే అయిపోతాయి. కాకపోతే ఖర్చు ఎక్కువ అవుతుంది, అందుకనే విడిచిపెట్టేసిర్రు. సో కామన్గా ఇప్పుడు చెట్ల దగ్గరలో మాత్రం ఏం లేవు కాబట్టి చెట్లు బాగా పెరుగుతున్నాయి. అండ్ వీటికి ఎప్పుడైతే పూత దశ మొదలవుతుందో, పూత దశ మొదలైనప్పుడు మాత్రం డిఏపి ఒకసారి వేస్తారు, దాని తర్వాత సూపర్ మోనోఫాస్ఫేట్ ఒకసారి వేస్తారు. సో దాని తర్వాత ఆటోమేటిక్గా కాయ సైజు, దాని తర్వాత కలర్ అయితే నార్మల్గా చాలా బాగా వస్తుందని ఇక్కడ పండిస్తున్న రైతులు అయితే చెప్తుర్రు. అండ్ మీకు డైరెక్ట్గా వాళ్ళతో ఇంటరాక్షన్ కల్పించకపోవడానికి కారణం వాళ్ళు ఇప్పుడు అవైలబుల్ లేరు. కొద్దిగా లాంగ్ దూరంలో ఉన్నాం కాబట్టి నేను కూడా వీడియో తీస్తే బాగుంటుందనే ఉద్దేశంతో తీస్తున్నాను అనమాట. అండ్ సైజు, దాని తర్వాత కాయడం మాత్రం చాలా బాగుంది. ఆ మొక్కలు కూడా చాలా ఆరోగ్యంగా ఉన్నాయి. డ్యామేజ్ అయిన కాయలు, దాని తర్వాత డ్యామేజ్ అయిన చెట్లు మనకు ఎక్కడ కనిపిస్తలేవు. మ్యాక్సిమం అన్ని చెట్లు బాగున్నాయి, చాలా బాగా కాస్తున్నాయి. హైబ్రిడ్ విధానంలో పండిస్తారు కాబట్టి పూత బాగా వస్తుంది. పూత పిందె మంచి కన్వర్ట్ అవుతుంది, రాలిపోయే అవకాశాలు చాలా తక్కువ అన్నమాట. అదే దేశీ విత్తనాలు ఉంటే కొద్దిగా పూత రాలిపోయి రేర్గా కాస్తాయి కొన్ని కాయలు అయితే, అలాంటివి కూడా మనం చూడొచ్చు. కాకపోతే ఇందులో ఆ ప్రాబ్లం లేదు. కొన్ని మాగిన కాయలు ఏవైతే ఉన్నాయో కొద్ది చూద్దాం, ఏ విధంగా సైజులో ఉన్నాయో, కలరింగ్లో ఉన్నాయో ఒకసారి చూద్దాం. సో గమనిస్తే ఇది కొద్దిగా పూర్తిగా మాగిన కాయ అని చెప్పుకోవచ్చు. ఆల్మోస్ట్ 1 కేజీ సైజు ఉంది ఇది. బాగుంది, కాయ కూడా ఫ్రెష్ ఉంది. అంటే కొన్ని మనకు కనిపిస్తాయి ప్రాబ్లం ఏమైనా ఉంటే, కానీ చాలా ఫ్రెష్ ఉంది కాయ.
ఇంకా అక్కడక్కడ మాత్రమే ఇప్పుడు రెడ్ కలర్ వస్తుంది అనమాట. ఇంకొన్ని డేస్ తర్వాత పూర్తిగా మాగుతాయి. సో ఇక్కడ ఒక కాయ కూడా ఆల్మోస్ట్ మాగిందని చెప్పుకోవచ్చు. ఇవి కటింగ్ చేసేసి ఇప్పుడు డైరెక్ట్గా మార్కెటింగ్ తీసుకెళ్తే బెటర్ ప్రైస్ ఉంటుంది. ఈ మొత్తం ఇంకా పూర్తిగా మెత్తగా కాలేదు కాబట్టి ఇంకో 1.5-2 డేస్ వరకు అట్లే ఉండే అవకాశం ఉంటాయి. ఒకసారి ఈ చెట్టుని గమనించండి, ఎంత బాగా మాగినాయో. అంటే మాగి ఆల్రెడీ డ్యామేజ్ కూడా అయింది. కాకపోతే మంచి సైజు ఉన్న కాయలు చూడండి, చాలా బాగున్నాయి సైజును. సో కేజీ పైన ఉన్నాయన్నమాట. సైజు కూడా బాగున్నాయి, కొద్దిగా ఫ్రెష్ ఉన్నాయి. ఇప్పుడు కట్ చేసి తీసుకెళ్తే మంచి బెనిఫిట్ ఉంటుంది అనమాట ఇలాంటి సమయంలో ఉన్నప్పుడు. సో పూర్తిగా అయితే మనం కామన్గా అయితే ఈరోజు అయితే వీడియో ఈ విధంగా చూపించాల్సి వస్తుంది. ఇంకొన్ని రోజుల తర్వాత కటింగ్ వచ్చేటప్పుడు మాత్రం నాకు కుదిరితే అప్పుడు ఫుల్ లెంత్ వీడియో రైతుతో పాటు మీకు ఇంటరాక్షన్ కల్పించి ఒక ఇంటర్వ్యూ రూపంలాగా మీకైతే ఒక చిన్న వీడియో అయితే అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. ప్రస్తుతం అయితే ఇక్కడ ఉన్న కాయలు అయితే ఈ విధంగా ఉన్నాయి. అండ్ ఇప్పుడు చాలామందికి వీటి బెనిఫిట్ కూడా చాలామందికి తెలుసు. రైనీ సీజన్ కొద్దిగా సీజన్గా మంచిగా బాగా చాలామందికి ఎక్కువగా ఫీవర్లు కూడా వస్తాయి ఈ సీజన్లో. సో ఈ టైంలో వీటికి బాగా డిమాండ్ ఉంటుందని చెప్తుంటారు. అండ్ ప్లేట్లెట్స్ కౌంట్ ఎవరికైతే ఉంటాయో అవి టైఫాయిడ్లు కానీ ఇంకా కొన్ని డేంజర్ ఉన్న జ్వరాలు ఎవరికైతే వస్తాయో వాళ్ళకైతే చాలా డేంజర్ ఉంటుంది. ఆ టైంలో ఇవి చాలా అద్భుతంగా పనిచేస్తాయి. వీటి ఆకులు కూడా అద్భుతంగా పనిచేస్తాయి. సో అందుకే కుదిరినప్పుడు మనం ఇంటి దగ్గర ఒకటి రెండు మొలకలు విత్తనాలు నాటేసుకుంటే, మొక్కలు తీసుకొచ్చి నాటేసినా సరిపోతుంది. నాటేసుకుంటే అవసరానికి ఉన్నప్పుడు ఇవి చాలా బాగా ఉపయోగపడతాయి. అవి ఆకులు దంచుకొని ఆ జ్యూస్ తాగినా, లేకుంటే ఈ కాయలను మనం తీసుకొచ్చి కట్ చేసి తిన్నా ఓవర్ the night 2-3 రోజులలో మనకు ప్లేట్లెట్ కౌంట్స్ నార్మల్ అయ్యే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి అన్నమాట. సో అందుకే గమనించాలి మనం మన చుట్టూ ఉండే మనం పండించుకోగలిగే పండ్లు ఏవైతే ఉంటాయో అవి పండించుకుంటే కొన్ని రకాల ప్రాబ్లమ్స్ నుంచి మనమే దూరంగా ఉండొచ్చు అనమాట. సో ఎలా ఉందో కాయలు, దాంతోపాటు పొలం ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీరు కూడా పండిస్తారా? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోస్ కావాలంటే మన Village Life Natural ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయడానికి ట్రై చేయండి. మళ్ళీ మళ్ళీ ఇలాంటి వీడియోస్ మీతో మీ ముందుకుంటాను. జై జవాన్, జై కిసాన్, జై హింద్, జై భారత్.